जनता के लिए होता है जनता पार्टी के लिए नहीं मेरी आधी उम्र तो की हो, मुझे राजनीति सिखाओगे? राजनीति नहीं सच बता रहा हूँ वादा किया मैंने और मैं निभा के रहूंगा

చెప్తేను ఇలా ఇన్ఫ్లుయెన్స్ ఆ కంపెనీలో ఇన్వెస్ట్ చేస్తాను విధాలు కాదు ఆ వ్యాపారస్తులు అంటే ఇప్పుడు కొత్తగా జరిగింది ఏమీ ఉంది ఇన్ని రోజులు అందరూ గమ్మునుండి నేను కేంద్రాన్ని ప్రశ్నించడం మొదలుపెట్టిన వెంటనే నా మీద ఈ ఇన్వెస్టిగేషన్ జరగడం కొత్తగా

ఇది ఉంది కొంచెం పదండి కొంచెం పదండి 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 ಸಾರ್ಪಥ ಚಾಚಾ <travaille> <doubling the finger> <Matthews> <conferences>

చాలా హ్యాపీగా ఉంది అందుకని నేను జగన్ ఫిమ్స్ నజమల్ గారు మాసారు దాసేఖర్ అందరం కలిసి థియేటర్లో చూద్దాం వచ్చాం హైదరాబాద్ నుంచి హ్యాపీ వెరీ హ్యాపీన్స్ సార్ లోకేష్ గారి పాత్రని కొంచెం ఎగ్జాగరేట్ చేసి చూపించారు ఆయన కొంచెం అవమానపరిచే విధంగా చూపించారు చూపించారని చెప్పేసి ఆయన ఆల్రెడీ అడగండి క్వశ్చన్ అడగండి అమ్మాన వైసీపీ అనుకూలంగా వైసీపీకి కోవర్ లాగే మీరు పని పనిచేస్తున్నారనేటువంటి విమర్శ ఉంది మరోవైపు మీ సినిమా పైన పూర్తిగా సెన్సార్ కూడా పూర్తిగా కంట్రోల్ చేసింది ఒక అభిప్రాయం కూడా ఉంది ఇది నిజమేనా ఫస్ట్ మీ క్వశ్చన్ లోకేష్ ని బయట తన ఎలా ఉంటాడో అలాగే చూపించారు ఇక వైసీపీకి నేను ప్రో జగన్ అని నేను ఫస్ట్ నుంచి చెప్తానే ఉన్నాను వైసీపీకి నాకు సంబంధం

ೋಕರ್ ಅಂತ ಪವನ್ ಕಲ್ಯಾಣ್ ಕೂಡ ತನ್ನ ಕ್ಯಾರ್ಟರ್ ಮಾನವ ಬಯಲು ಎಲ್ಲ ಮಾತಾಡ್ತಾರೋ ಅದೇ ಚೂಚ ಕಂಟಿನ್ಯೂಷನ್ ಹೋದಾಗ ಸಿನಿಮೆ ಕಂಟಿನ್ಯೂಷನ್ ಹೌದು ఒకవేళ జగన్ మళ్ళీ జగన్ మల్లి అధికారంలోకి వస్తే మీరు గతంలో ఏదైతే ఒక టెంపోరీ కంటిన్యూ చేసి వస్తున్నారు వ్యూహం కావచ్చు లేకపోతే చాలా సినిమాలు కూడా మాట్లాడు సో మళ్ళీ ఏమైనా కంటిన్యూగా ఈ సీట్లో తీసే అవకాశం ఏమైనా ఉందా ప్రస్తుతం ఉన్నటువంటి పరిణామాల దృష్ట్యా రైట్ నుంచి చూడలేదు ఈ సినిమాలో బిజీగా ఉన్నాం న్యూన్ శపథం అనే సినిమాలు బేసిక్గా వైఎస్ఆర్ గారు పోయినప్పటి నుంచి నేను సినిమాలు కలిపి సిబిఎం గారు జైలుకి వెళ్ళే వరకు అదే కథ వెళ్ళిపోతాం ఫస్ట్ పార్ట్ నిన్న రిలీజ్ అయింది చాలా స్వీట్ అంతా చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది సెకండ్ పార్ట్ ఇంకొక వారం రోజులు రిలీజ్ అయిపోతుంది సో విల్ అగెయిన్ మీట్ ఫర్ దట్ మీట్ ఎంతవరకు లోకేష్ కానీ టీడీపీ పార్టీ వాళ్ళు కానీ ఎంతమంది ట్రై చేసినా నేను కిరణ్ కంప్లీట్ లీగల్ ప్రాసెస్లో ఫైట్ చేసి ఫైనల్గా రిలీజ్ చేయగలిగాం సినిమాలో అజమల్ గారు జగన్ పాత్ర ఎక్స్ట్రాడినరీగా చేశారు అలాగే మాన్సా గారు భారతి గారు పాత్ర సూపర్గా చేశారు అండ్ ఐ టు థ్యాంక్ ఆల్ ఆఫ్ ఆ కంట్రిబ్యూషన్ అదేం లేదు అదేం లేదు స్క్రీన్ స్క్రీన్

Definitely, you home 2nd will be uh, much bigger than this film. Please do watch that and give this support. Thank you so much. Sir, did this character? How did you prepare for When RGV was there, I didn't want to prepare anything. He told me pretty short to how it should be. Every, every details about uh, Jagan garu. What the current status in Andhra and Telangana politics. So, I don't want to worry at all. Come more this way. You just stop. Uh, I mean you can hear or not. Yeah. American uh, uh, Namaskaram. I am so, so happy to be here. Thank you so much for the love. Andra, thank you so much. Uh, I think it was a great luck to play the character of Bharati Garu, and I'm so thankful to uh, Arjun sir and Dasari sir for giving me this opportunity. How much difference do you see in the original Bharati and you? I'm not going to I'm not going to tell you that. You know you can just think of me like I'm What? So, that is the check petition. They pay for it. This cinema, I think, the end of the day, I can't even start it. Yeah. సార్ మీరు కేక్ కట్ చేసేటప్పుడు కూడా సక్సెస్ కేక్ ని లోకేష్ గారు పేరు పెట్టి ఇరవై మూడు సార్లు కట్ చేయడం ఇరవై మూడు సార్లు లక్కీ నెంబర్ కదా ఇరవై మూడు లక్కీ నెంబర్ అంటే మరి పవన్ కళ్యాణ్ గారు కూడా ఇరవై నాలుగు సీట్లు అడగడం దాని పట్ల మీరు రియాక్షన్

ముందుగా తెలుగు రాష్ట్ర ప్రజలందరికీ కూడా ముందుగా నేను మనస్ఫూర్తిగా వాళ్ళకి థ్యాంక్స్ చెప్పుకుంటున్నాను రాంగోపురం గారు ఎంతో గుండె ధైర్యంతో నిజాలని నిర్భయంగా ప్రజలకు తీసుకొచ్చే క్రమంలో ఈ వహ చిత్రాన్ని నిర్మించారు ఈరోజు సక్సెసే ఈ జనాలు ఈ యొక్క వేడి వాతావరణమే ప్రతి ఒక్కళ్ళు కూడా ఉన్నది ఉన్నట్టుగా తీశారు కాబట్టి ప్రతి ఒక్కరు రిపోర్ట్ కూడా చాలా ఎక్స్ట్రాడనరీగా వచ్చింది రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇది రేపు రాబోయే లోక కళ్యాణం కోసం రేపు పొద్దున ఆంధ్రప్రదేశ్లో జరిగే ఎన్నికల్లో ఈ సినిమా అనేది రిజల్ట్ అనేది కూడా మీకు ఎంతో అర్థమవుతుంది దీన్ని బట్టి చాలా అజమల్ గారు కానీ మానస గారు కానీ ఆ పాత్రలో వదిగిపోయారు చాలా అద్భుతంగా పెర్ఫార్మెన్స్ చేశారు దానివల్ల ఈ సినిమా ఇంత సక్సెస్గా రావడానికి దోహదపడేదని చెప్పి తెలియజేసుకుంటూ అట్లాగే ఈ సినిమాని విజయవంతం చేయడంలో కీలక పాత్ర పోషించిన రాంగోపురం గారు ఎన్ని సమస్యలు ఈ సినిమాని సృష్టించిన తెలుగుదేశం పార్టీ లోకేష్ గారు కానివ్వండి దానికి వెనుకున్న చాలా పెద్ద వ్యక్తులు కానివ్వండి వాళ్ళందరి ముందు ధర్మం ముందు వాళ్ళందరూ కూడా చిన్నపోయారు చివరికి ధర్మమే గెలిచింది ఆయన యొక్క సమస్ఫూర్తి ఆయన నిజాయితీ ఆయన కమిట్మెంటు ఆయన అనుకున్న విధానంలో ఆయన చిత్రీకరించే పద్ధతి ముందు ఈరోజు ప్రజలకి ఏది తెలియజేయాలో భగవంతుడు తన రూపేనా అది తెలియజేశాడు రూపంలో అని మరొకసారి గుర్తు చేస్తూ విజయవంతం చేసిన తెలుగు ప్రేక్షకులందరిసం మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం